Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపించడానికి వచ్చేసాను. మంచి gated community D T C P approved layout లో. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, నా నా ఛానల్ నా వీడియోని ఒక లైక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు, ఇవి మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, రెంటల్ పర్పస్ కడుతున్నారు. సో ఇక్కడ నుంచి మనకి ఏదైతే అక్కడ రోడ్ ఏదైతే రెడ్ కమాన్ కనబడుతుందో, ఇది బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక వంద రెండు వందల మీటర్లు ముందుకు వచ్చాం మనం. ఈ రోడ్ ఏదైతే ఉందో ఇట్లా ముందుకెళ్ళి మనకి పక్కనే ఎస్ఈజెడ్ ఉంది. ముప్పై నలభై కంపెనీలు ఆల్రెడీ లైవ్ లో రన్నింగ్ లో ఉన్నాయి. పక్కనే ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ రైట్ కో మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల మెయిన్ టౌన్ వచ్చేస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే just twenty kilometres regional ring road వస్తుంది. తర్వాత forty five to fifty kilometres లో ఎయిర్పోర్ట్ అనమాట. అయితే ఈ మంచి అప్రూవ్డ్ లేఅవుట్ లో ఒకటి ముప్పై ఆరు యాభై సైజుకి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ స్టోను, మీరు ఏదైతే స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా ఏంటంటే ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాట్ ఉంటుంది. West facing, thirty three feet road. ఈ వెంచర్ కావాల్సిన డెవలప్మెంట్స్ అన్ని అయిపోయినాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ అయిపోయింది. ప్రతి ప్లాట్ కూడా ఒక ఎల్ఈడి లైట్ అయితే కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ అయింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. డ్రైనేజెస్ అయిపోయినాయి, డాంబర్ రోడ్స్ వేసారు, ముందు పార్క్ డెవలప్ చేశారు. సో మొత్తం కూడా ఏంటంటే హైలైట్ డెవలప్మెంట్స్, హైవేకు చాలా దగ్గరగా మంచి ఎస్ఈజెడ్ జోన్ లో, దగ్గర జోన్ లో మీకు ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, లేదంటే ఇల్లు కడితే రెంటల్ కూడా మీకు వస్తాయి. సో మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఫ్రెండ్స్. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.